Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా కొడుకు పేరు పెట్టిరు అన్నది. అచ్చ బ్రాహ్మణులు కనుకనేమి పంచగల గడ్డ పాలన తగ్గ ఒకసారి కళ్ళవారు కూర్చింది. అమ్మా నీ కొడుకును ఏమి రాజ్యం కన్నా ముట్టలే, దేశం కన్నా ముట్టలే, పల్లె కన్నా ముట్టలే, పట్టం కన్నా ముట్టలేదు, మంచిగా జన్మించిన అని అచ్చ బ్రాహ్మణులు పేరు పెట్టినారు. అమ్మ నీ కొడుకు పేరు పెట్టాను. అమ్మా ఇట్లా అవపడు ఏ ఊరమ్మా ఇటు?
అయ్యా ఎవరు కదయ్యా, మా నాన్నయ్య పట్టణం లాలంగపురి పట్నం అయ్యా. మా నాన్న లాలంగ మహారాజు ఏలేటి లాలంగపురి పట్నం అయ్యా.
ఆ గట్టగా కన్నతల్లి అన్నప్పుడు అయ్యా ఇట్లా అవపడు ఏ ఊరమ్మా అంటే, అమ్మా అది ఎవరో కాదయ్యా, మరి అటువంటి కనుకనేమి లాలంగపూరి పట్టం అన్నాడు. అమ్మా నీ కొడుకు పేరు లాలంగరాజు అన్నరే. అమ్మా నీ కొడుకు పేరు గట్ల, అమ్మా నీ కొడుకు పేరు లాలంగరాజు అన్నరే. అమ్మా నీ కొడుకు పేరు కన్నతల్లి. అమ్మా గట్ల అవుపడి ఎవరంటే అమ్మా లాలంగపూరి పట్టం అంటే అమ్మా ఎక్కువ పేరు కలుస్తారా అని అచ్చిన వల్ల కలిగిన కొడుకు పేరు లాలంగ మరగా పేరు పెట్టిందే అమ్మ. గట్ల వచ్చిన బ్రాహ్మణులే పేరు కూడా పెట్టేనా. అయోధ్య రఘురామ, అరే రామ ఓ రామ అయోధ్య రఘురామ. అచ్చిన బ్రాహ్మణులు కలిగినే పేరు పెట్టి కలిగినేమి తల్లి ఏడొక బిడ్డ పడకు, దిక్కులేని వాళ్ళ దేవుడి దిక్కు అయితే తిరుగుతున్నాడు బిడ్డ, నువ్వు రంది పెట్టుకోకు బిడ్డ, ఏడ్చేసి నీ ప్రాణం పోతే బిడ్డ, నీ ప్రాణం నువ్వే పోతే కానీ ఎవరు లేకుంటావు ఓ బిడ్డ. అటువంటి కనుకనే ఉన్నోడి కడుపులో కనుకనేమి ఆ భగవంతుడు అన్నోడు ఉన్నోడి కడుపులో ఎత్తే ఉడితే కనుకనే అది వేరే ఉంటది, పుట్టుక లేని కడుపులో వేస్తే కనుకనేమి బుచ్చగానే కడుపులో పుడితే కనుక దీన్ని బతకాలంటారే బిడ్డ.
నాయనా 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 బ్రాహ్మణయ్యా, వచ్చిన బ్రాహ్మణులకైనా చూస్తున్నా అట్లా పడదు. ఏ పట్నం అంటే అది కాదు, ఇది కాదు, లాలంగపురి పట్నం అంటే నీ కొడుకు పేరు లాలంగ మారదు అంటే గా బిడ్డ లాలంగా రాజు అన్నదే అమ్మా, లాలంగా రాజు అన్నదే. నా కొడుకు లాలంగరా రామో రామ. కన్న కొడుకు పేరు పెట్టుకు లాలంగ మరద తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఆ తల్లి అట్లా సంబరపడ్డదా? సంబరపడితే సంతోషపడుతుంది. మరి నావాలదేవి సంగతి ఇక్కడ ఉన్నాక అక్కడ లక్ష్యం మరి లక్ష్యం దేవత ఆ బిడ్డను కనుక్కున్నదే అన్న లక్షపతి రాజు అది లక్ష్యం దేవత. ఆ ఇంటి చూసిన దాసులు పిలుచుకుని దాసులారా ఉన్నారా అనమ్మా?
ఆ తల్లి దొరసాని ఏందా
రేవంత్ రెడ్డి హెలికాప్టర్ వేసుకొని వచ్చి కార్లు ఎక్కించుకొని లారీలు తీసుకుపోయిండు నన్ను.
ఏ నీ పాట చూసినానికి నీ అందానికి.
మరి మరి ఏందనుకున్నా?
కారున్నవా లారున్నవా? కారుకి ఎట్లా తీసుకుపోయి
అరే కారు చిన్నది కాబట్టి దేని కింద వస్తుంది అని కారు తీసి లారీలు ఎక్కించుకున్నాడు.
కారు నేను కూర్చోబెట్టుకుని కారు కారు తీసుకొని లారీ తీసుకొని తీసుకోపోయిండా? అరే ఏం పాటలు పాడినావు మరి?
గట్లా ఓ మంచి మంచి పాటలు పాడినా.
మంచి అంటే ఏంటి అవి?
ఏంటి అంటే ఇవన్నీ పాడుతున్న వాడు కూర్చోయ్యా అంతే.
కానీ
డోలు తమ్మి ఇక దంచుకో బిడ్డ. ఇక గద కొట్టడానికే సాధన అవుతుంది, మమ్మల్ని ఎప్పుడు కొడతారా?
అది కొట్టు ఇది కొట్టాడు తలాకి లెక్కున్నాడు కానీ
అంతేనా? ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మానో బావా మా వల్ల రమ్మానో. ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మానో బావా మా వల్ల రమ్మానో. మా వాళ్ళత్తే మరింత కొత్తరు ఆటే బొమ్మానో బావా మర్రి బొమ్మానో. మా వాళ్ళత్తే మరింత కొత్తరు ఆటే బొమ్మానో బావా మర్రి బొమ్మానో. ఏడుగడ్డ మీద యారాలుంది ఏడ్చి బొమ్మానో బావా తూడ్చి బొమ్మానో. ఏడుగడ్డ మీద యారాలుంది ఏడ్చి బొమ్మానో బావా తూడ్చి బొమ్మానో. తానైతేంది నేనైతేంది బయలు పడవాను బావా బయలు పడవాను.
ఓమంట గదేనా పాట?
బాబు
నీ పాట పాడవాడ రాజముండ ఆరాలు పడితే నీకే వస్తుంది,
ఏందనుకుంటున్నా గట్ల? అయ్యో ఈమె కదా ఐశ్వర్యాయో.
ఆరాలు పడితే నీకే లంచముండ.
బాబ్బో గట్ల కాదు అవన్నీ.
మరి ఎట్లనే ఎట్లనే
బాబ్బో ఓ ఆడల రీతి ఏమున్నది అవన్నీ దగ్గర ఏమన్నా
దాసి ఏమంటుంది? ఇది
ఏ పాట పడితే మూడు అంగాలు మూడు సవాళ్ళు
ఎట్లా వాడన్నా
ఏమంటుంది?
నీ అన్న పాద అన్న పాదినాక ఏ గాయ పాట పడితే ఇక పిల్ల సొంగ లేకుంటే పిలుపు సొంగ ఉండాలి.
పోలు ఎట్లా వాడతారా ఎట్లనో
లేకపోతే ఎట్లా అంటే మళ్ళా తన్నేడు మళ్ళా అందంగల్లా మనిషి.
చెప్పే.
ఇగో తింటే గ్యారలే తినాలి, ఇగో ఇంటే భారత వేయినాలి, ఇగో కంటే కారకల్లా కానిపే కానాలి, ఏ సప్పే ఊరుకోవాలి.
అవు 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 అవు
ముక్కు చీముడత్తున్నా రమ్మాను పడవద్దు నీ అన్న పందినాక అని కదా ఏం మాట్లాడి ఆయన ముక్కు వెళ్తుంటుండు.
అలగ చూస్తాడు ఆయన, అలగ చూస్తాడు ఆయన, ఆయన అడుగుడు కాబట్టి ఇటు చూస్తాడు.
ఆనాడు కనుక సక్కందా అసలు అమ్మా మరి కనుక నేను సక్కందా అసలు ఏమన్నారు?
అవు అవు
తల్లి నేను పాడతా గానకోయిల తీర్థ రాగం తిప్పుత రోగం ఉయ్యాల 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 రవ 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 ఉయ్యాలో రవర సీరా ఉయ్యాలో రవ రవరందు ఉయ్యాలో రవెత్తరాలు ఉయ్యాలో
ఏందనుకుంటాను? ఏంది
ఇక భూమిని జరడు ఉయ్యాలో బండారు రోజు ఉయ్యాలో ఇక భూదైన పడ ఉయ్యాలో బుగ్గల వీరమ్మి ఉయ్యాలో ఒక్కటి పువ్వే సందమామ రెండు జామలే సందమ గేర్ మార్చిన
గేరు మార్చింది?
ఇక రెండేసి మూడే సందమామ ఐదు జామలే సందమామ ఉయ్యాలో అల్లి విల్లి గారు ఉయ్యాలో దొంగల్లి గారు ఉయ్యాలో
టాప్ గేర్ ఇది.
ఇక మీరల పట్టడు వియ్యాలో, తీయత్త మింగడ వియ్యాలో,
ఉయ్యాలో
ఇక నినచియాల వియ్యాలో, నా వర్రా వియ్యాలో.
గదేనా గదేనా పాట? నీ పాట పాడవాడ.
అయ్యో అయిపోయానా?
ఓ బుజ్జమ్మ, మీ వాడు వస్తున్నాడా?
అతనాడు బాబో నీ ఎత్తు వల్ల అత్తుచ్చవయ్యా.
నాకరా నీ ముచ్చుకుంటా. ఓ నీ అత్త కూర నీ కూర ఏదో.
అవా ఇగో
ఏమిటే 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 దాసిలారా అమ్మో, కన్నది కడుపు కాల కట్టిన బట్టగల కాలేట మురిగి ఆల ఎవరికన్నా బిడ్డ వారికి ముద్దని అంటారు. ఇలా కాకి పిల్ల కాకి ముద్దాట, పిట్ట పిల్ల పిట్టకు ముద్దాట, నాగలు నడవంక కొడలు పిడివంక, నా బిడ్డ చూడు ఏ వంకలేదే అమ్మో.
కాదు అమ్మమ్మ
జో అచ్యుతానంద అచ్యుతానంద నువ్వనకుందా, అయ్యో జో అచ్యుతానంద,
ఆనంద ఆనంద చూసుకో
ఎడవాకు నా బిడ్డ ఎడవాకు నా బిడ్డ ఎడి నా బిడ్డ, అయ్యో ఎడవాకు నా బిడ్డ.
బిడ్డ బిడ్డ ఎట్టినా బిడ్డ నాకు నా బిడ్డ ఏయ్ కాదు కాదు అయ్యి అయ్యి
బాబో బాబో చీర చల్ల బాబో బాబో చీర చల్లకుండా
అదేందే అదేందే ఇదేంటి ఆడదన
ఏ తొట్టే తొట్టి పెట్టు
సెల్ ఆన్ చేస్తావా?
దాన్ని కూడా పొల పొల పొలం తీసి పెడతావే.
బాబో అయ్యో బాబో కాదవ్వా, ఏం చేయాలి? చీర చల్లకుండా ఉంటలేదా? అని చూసే వారికే చీర మొత్తం, అని చూసే వారికి చీర అంతా
ఏ చీర నీ చీర పాడు,
ఇదేమన్నా గోడ కూడా చెక్క అనుకుంటా పాడతావు నీ ఒకటేస్తాడు.
అదే చీరనే.
మన సీను ఇళ్ళకే చూస్తాడు మళ్ళా సీను.
ఎవరు ఎవరు గిన్నె చూస్తావా?
ఎయ్ ఒకసారి
ఎప్పుడు అవగాహన ఇంకా
ఏడుసేటి కళ్ళల్లా ఏడుసేటి కళ్ళల్లా ఎండి నీళ్ళలా, అయ్యో ఏడుసేటి కళ్ళల్లా ఉంగరాల మీద ఉంగరాల మీద రంగులే రంగా, అయ్యో ఉంగరాల
కళ్ళ మీద రంగులే రంగా మీద
రంగైన అయోధ్య రంగైన అయోధ్య రాముడే లంగా, అయ్యో రంగైన అయోధ్య.
అయోధ్య అయోధ్య అయోధ్య
ఆయమ్మా
ఆ
ఆయి శ్రీరాముడు ఎటి శ్రీరాముడు ఎటి ఉయ్యాలలుగా, అయ్యో శ్రీరాముడు
ఏది ఏది ఏయి ఏసై తగ్గితా
ఆ ఎమోసి కొందురా ఎమోసి కొందురా ఎండి ఉయ్యాలా, మీరు ఎమోసి కొందురా
కొందరా
మరి ఇక్కడ లక్ష్మీదేవత పడతాడు. అక్కడ ఎవరయ్యా నామాలదేవి వెనకటోళ్ళు చూస్తున్నా మరి డోర్ అంటారు, ఉప్పటోళ్ళు ఉయ్యాలు అంటారు. ఆనాడు గా చీర తీసి దూరానికేసి గా చీరలో కన్న కొడుకునేసిందే అమ్మా. గాలి గిరికాల బండి లాలమ్మ లాలి కెలింగ నిద్రపోరా లాలమ్మ లాలి. ఆ ఎడవకు కన్న కొడుక లాలమ్మ లాలి, ఎడ్డిలా లంగారాజా లాలమ్మ లాలి. ఆ ఎండకు ఎడిసినావా లాలమ్మ లాలి, ఎత్తినావా గిన్నె కొడుక లాలమ్మ లాలి. ఎల్లవల గోరియా లాలమ్మ లాలి, మేనమావ లేరు కొడుక లాలమ్మ లాలి. పాలకు ఎరిసినావా లాలమ్మ లాలి, పట్టినావా గిన్నె కొడుక లాలమ్మ లాలి. ఆ పడవల గోరియా లాలమ్మ లాలి, మేనమావ లేరు కొడుక లాలమ్మ లాలి. ఇక్కడ కన్న కొడుకు వెళ్తుంటే కన్నా చూసిన కన్న బిడ్డ అక్కడ జరుగుతున్నదే అమ్మా. ఒక నెల కొడుకు, రెండు నెలల కొడుకు, రెండు నెలల కొడుకు, మూడు నెలల కొడుకు ముచ్చట పెడతాండు అంటాడు అంటాడే. ఐదు నెలల పిల్లలు పోయి, ఐదు నెలల పిల్లలు పోయి, ఏడాది పిల్ల ఏడాది పిల్లలు పోయి అంటాడు అంటే రెండు నెలల పిల్లల కష్టాలు. ఆ మూడేళ్ల పిల్లలు ముచ్చట పెడతానే పొలగాల మాటలు ఎంత ముద్దు ఉంటాయి, ఉడికి ఉడికన్న చూసిన పొలగాల మాట ఎంత ముద్దు ఉంటాయి. కలకల తట్టడెందుకు వరమైన ముచ్చు ఒకటి ఉంటుందా అమ్మో. ఐదేళ్ల పిల్లల ఆటకు వీళ్ళ పిల్లలైంది బిడ్డా. చదువురాని వాడు శాఖలను దున్నపోతు, ఈతరాని వాళ్ళు కోతి కన్నా హీనమాట. ఆనాడు చూడు బిడ్డకు పచ్చి పాలు పోసి పావురంగదుడు అన్నము పెడుతుందే అమ్మా. అయ్యా అన్నం వల్ల పెడతా ఉన్నదా, మంచి పాలు పోతా ఉన్నదే. పావురంగా ఉన్నదా నీకన్నా ఎక్కువారో
ఏంటిదే
షెడ్ ఊసిపోతుంది అట్నే.
ఇప్పుడే చూస్తావా? ఓ అది మా అక్క.
బిడ్డ నీకన్నా ఎక్కువరా నాకు ఎవరున్నారో రవజరారా.
ఆయన ఆనైతే చెప్తా అది చెప్తారా
బిడ్డలు పాలు పరవన్న నెట్టింది. ఓ బిడ్డ ఎంత సార్ అనుమానం మేత వేసే దున్నపోతాట చదువురాని వాడు
అక్కడ దున్నపోతు ఏం రాను
కాకల దున్నపోతు ఈతరాని వాడు కోతి కన్నా ఇదే బిడ్డ రావే బిడ్డని బిడ్డ ధనవాని మళ్ళా బిడ్డను దొరత్తనన్నవే అమ్మా. ఎన్ని
నా మమ్మీ వా, నా అవ్వ అవ్వ.
పోరి ఏంది మామ పోరికి ఏం పెడతావు?
ఏందిరా
అవ్వ పుకిలింగి పుకిలింగి లెక్కుంటుంది మొత్తం ఇది.
తౌడు పెడుతుంది
చిన్న పోరే
మమ్మీ.
ఓ
అనిలు చూడు, అనిలు అంటాడు చిన్న పోరు అంటాండే. మమ్మీ మమ్మీ నేను చెప్ప చెప్ప పెద్ద మనిషి పో.
పోరి కూర్చొని కుడుకులేని పర్ర పర్ర కుడుకలా ఉంటుంది.
ఎందుకురా పాడుకో
పెద్ద కాదే
అట్లా కాదు బిడ్డ,
గట్ల. నేను చెప్ చెప్ప చెప్ప పెద్ద ఎరిగినావు అంటనా
వాళ్ళు పిచ్చోళ్ళు, వాళ్ళకి వరక ధన ధన పెద్ద పెరుగుతానం అంటారు.
మమ్మీ? గట్లా కదా అని మమ్మీ అందరూ ఒక తీరు ఉంటారు అని కదా మమ్మీ.
పెద్దపై మనిషిగా బిడ్డను ఉండరు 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 బిడ్డ.
బిడ్డ చట్టం లెక్కలు అవ్వ.
మమ్మీ నాకు ఒకటి కావాలా పో,
ఏంటి బిడ్డ
ఏంటి అది పెద్ద అంటే?
నాకు పెద్దది కావాలి
పెద్దదంటే అన్నట్టు
నాకు.
పెళ్లి కావాలి, పెళ్లి అవును.
నేను ఒట్టుచ్చవచ్చు, నువ్వేమైనా కాదు చూడు.
నా నా బిడ్డ దొరికిందా?
అనిల్ పోయి కత్తేసి కత్తేసి
ఎవరు దొరకరా నీకు?
అని అంటాడుగా, పెళ్ళి కావాలి బిడ్డ పెళ్ళి కావాలి అంటాడు. మమ్మీ నాకు పోరుడు కావాలి పో, మమ్మీ నాకు పోరుడు కావాలా పో.
మెలుకున్నా అని చెప్తాను. ఓ పోరడెందుకు ఇప్పుడు?
బాబా అనిల్ చేస్తా తిరిగి ఫోన్ అయితే
బాబు అని చేస్తే బాబు.
ఎలా ఉన్నదా?
మమ్మీ అయ్యో గిట్లా చేతిలో పోసుకొని గిట్ల గిట్ల కొట్టుకొని గిట్ల వేసుకుంటారు చూడే.
ఓ పౌడర్ బిడ్డ.
నాకు అది కావాలా పో.
అవ్వ నా బంగారు బిడ్డలో, నా ఇంటి బిడ్డలో
ఓ బిడ్డ బాపమ్మ వస్తా పొద్దుగా కొడుతా బాపమ్మ వస్తా.
ఆపమ్మ ఆగదు. ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ సిట్ డౌన్ ఆ సిట్ రైట్ I చూసుకో సిట్.
బిడ్డ. మరి ఇంకేం కావాలరా?
మమ్మీ మమ్మీ నాకు మింగుడు పండు కావాలా పో.
ఏంటి?
ఏంటిరా బాడుకావు?
మిగులు పండు అంటే ఏమంటే అంతే.
గద అంగుర పండు.
ఓహో అట్లా నా కొనిస్తుంది బిడ్డ,
మమ్మీ నాకు వంకర పండు కావాలా పో.
ఎందుకు చక్కెర వస్తలేదా?
ఏంటిరా నేను ఒట్టుచ్చబోచి కాదురా,
నువ్వు అన్నదే
అరటి పండు
అరటి పండు బనానా
కొనిస్తుంది జమ్మికుంటలా.
కోడి తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర బనానా.
అంతేనా? మమ్మీ నాకు ఓడలు కావాలా పో.
అవి సముద్రాలలో ఉంటాయిరా.
అయ్యో గిట్లా గుండ్రంగా ఉంటే మధ్యలో ఓలు ఉంటాయి చూడే.
ఆగో వీడి కొడుకు.
మమ్మీ నాకు
పూరి కావాలి పో.
అంతే.
అట్లా కాదే మమ్మీ, ఇట్లా గిట్లా అని ముడుకుర్లు వేసి ఇట్లా బుస్సు అని ముగ్గుతో చూడు, గది కావాలి.
అక్కడ నామాల ఇక్కడ ఇక్కడ మన పిల్లగాడు లాలంగా మహారాజు మరి అమ్మా నాకు పూరీలు కావాలంటాడు. కొడక హోటళ్ళకి ఇట్లా ఇట్లా అంటే మరి పొంగేటియా సరే కొనిత తీరా
గది కావాలి మమ్మీ.
కొడుకు మళ్ళీ హైదరాబాద్ ఇంటి పొద్దు కాదు.
నాకు పుచ్చకాయ కావాలి.
ఏ పోడా పుచ్చకాయ
అదే వాటర్ మిలన్, వాటర్ మిలన్.
మీరు తెలుగుతున్నట్టుగా.
మరి అనుకోని పొలగాని చూస్తే ఓ
మమ్మీ మమ్మీ నన్ను ఎత్తుకొని తినిపించాలి పో.
అవ్వు పది పది ఉన్నావు కారా.
రారా నా కొడకరారా, ఓ రారా నా కొడకరారా, నాగల్లా నా కొడకరారా, ఓ రారా నా కొడకరారా,
మమ్మీ
కొడక నీకన్నా ఎక్కువారా,
చేస్తాను.
కొడక నీకన్నా
ఏ సమ్మక్క సార కద్య నా దాని దారి వండి నా దప్పన్నవాయే అదే తుస్సు.
ఆ నీకన్నా ఎక్కువారా, నాకు కూడా ఎవరుండరు నీకన్నా మళ్ళీ ఎక్కువారా.
మమ్మీ వస్తున్నా.
ఆ రారా నా కొడుకరారా, అయ్యో రారా నా కొడుకరారా, దాగల్లా నా చిన్ని తల్లో రారా నా కొడుకరారా.
కబడ్డీ ఆడుతున్నా
ఏ లఘు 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 చేస్తానా లఘు ఎక్కని
లవ్ చేస్తావా?
ఊళ్ళో జనం అనుకుంటారు కదా, నువ్వు అక్కడ ఊతంటే నీ ఇక్కడ ఊతంటే మన అనుకుంటా తల్లి కొడుకులు చూడు కబడ్డీ ఆడుతాను అనుకుంటాను. కొడుకో నీకన్నా ఎక్కువారా, నాకు కూడా ఎవరున్నారా నీకన్నా మళ్ళీ ఎక్కువారా.
వాడు
కన్న కొడుకు చూడు ఎంత ముద్దుగా ఉన్నాడు, కష్టపడ్డ వచ్చిన కానీ కన్న కొడుకు ఏమంక లేకపోయానమ్మ.
ఓడు హైదరాబాద్ ఉంటుంది, సత్తు పెరుగుతుంది అవ్వా, సత్తు పెరిగింది పోరంది ఏం లేస్తుంది నేనే లేస్తుంది.
మమ్మీ ఒకసారి ఎగురే ఎగురే డాన్స్.
కొడుకో నీకన్నా ఎక్కువారా.
వాడు పంచి పని అవుతాను ఏం పొలం తిండి.
అవ్వని కొడుకుని ఎత్తుకొని పిచ్చిని పిచ్చుకుంది అనుకో. వీళ్ళకి అంబులెన్స్ కావాలి, వన్ జీరో ఎయిట్.
ఆనాడు కన్న కొడుకు అన్నం పెట్టుకొని చూడు, తల్లి దగ్గర ఏమి లేకపోయే కోటింట్లో పని చూడు పప్పు ఎరగబోతుంది, తల్లి వెనక పొలగాడు వస్తాను. పొద్దుంటే మాపులే మాపుంటే పొద్దు లేదు. ఆనాడు పప్పు ఎరుగుతుంటే గంట చూసిన పప్పు అమ్మలు లాగుతాండ్రు. అమ్మలు కలిసి కన్న కొడుకు కొడుకు వస్తా ఉన్నది. కన్న కొడుకు చూడు అంగిట సెడ్డి లేదు, సెడ్డి ఉంటే చూడు అంగి లేదు, బొత్త పన అమ్మలే సరకలు ఉన్నాయే. అవో ఈ పిల్లగాడు ఇక్కడే ఉండగా చూస్తున్నావా గాడు చూడు లక్ష్మీ దేవత బిడ్డను తీసుకొని తర్వాని పల్లెళ్లకు పల్లెల్ల చూడు బిడ్డను తీసుకొస్తానన్నదే. కామరెడ్డి కచ్చారు ఒక బిడ్డ తల్లి నాని ఓ డ్రైవరయ్య ఓరగంట నల్లగల్లు తాగినవా నవ్వుకున్న ఆ తెల్లగల్లు తాగినవా ఓ డ్రైవరయ్య, ఆ తెల్లగల్లు తాగినవా ఓ డ్రైవరయ్య, నలుగురు తాగావా ఓ డ్రైవరయ్య. ఆ వదిలాట ఒక బిడ్డ తల్లి నాని ఓ డ్రైవరయ్య ఓరగంటలు నాని ఓ డ్రైవరయ్య. నల్ల నల్లగున్నా గాని ఓ డ్రైవరయ్య నచ్చలాగా నీది మనసు ఓ డ్రైవరయ్య. ఆ నల్ల నల్లగున్నా గాని నీది మనసు ఓ డ్రైవరయ్య. ఆనాడు తన తన బిడ్డ తీసుకొని ఏడుకల్లా వచ్చింది. ధర్మని పల్ల కాదు తల్లి వత్త ఉన్నదమ్మా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.